కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం ఆ నిర్ణయాలు ఎలాంటివి నాకు నాకు సంబంధించినవి కాదు ప్రజలకు సంబంధించినవి పొత్తులో భాగంగా నేను ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాను ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు ఇరవై నాలుగేనా ఇంతేనా మానవులు కాదు అవతల వాళ్ళు వాళ్ళకి తెలియట్లా బలి చక్రవర్తి కూడా వామను బలి చక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నాడు నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అదాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో ఇంతింతై ఒటుడింతై నవో వీధిపై నంతై తోయిద మండలా గ్రమణ అవతారాన్ని చూపిస్తుంది జనసేన జగన్ గుర్తుపెట్టుకోడానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు మా జనసేనే కాదు మర్చిపోకో